హాయ్ అండి, ఇది బేసన్ చీల. ఇది సేమ్ టు సేమ్ నా పెసరపప్పు యూస్ చేసాం కదా, ఇది శనగపిండి మాట, శనగపిండి పౌడర్. అక్కడ టూ స్పూన్స్ పెసరపప్పు ఎలా యూస్ చేసామో ఇక్కడ టూ స్పూన్స్ బేసన్ తీసుకుంటాము. ఇది ఒక వన్ మెంబర్ కోసం చెప్తున్నాను. మీరు మీ రేషియో ప్రకారం మీరు తీసుకోవాలి. కార్బ్స్లో రైస్ ఎట్లా తీసుకుంటారో ఆ ప్లేస్లో ఇది మాట. మీకు దీంట్లో same to same yesterday flax seeds కానీ, పంప్కిన్ కానీ, నెక్స్ట్ పంప్కిన్ సీడ్స్ కానీ, నెక్స్ట్ బాదాం, వాల్నట్ ఇవన్నీ ఎట్లా యాడ్ చేసుకున్నామో అది డైలీ వెర్షన్లో కామన్ ఉంటుంది. Flax seeds, pumpkin seeds, nuts, walnut, peanuts ten ఇవన్నీ కామన్ అన్నమాట. ఇక్కడ నేను దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. Mix besan two spoons with little water as thick paste, add in mixie. మిక్సీలో ఏం వేసుకోవాలంటే సోక్డ్ బాదాం, వాల్నట్, పీనట్స్ టెన్ ఉంటాయి. పించ్ ఆఫ్ సా salt and pinch of turmeric, little ajwain వేసుకుంటారు. ఇది మిక్సీలో మిక్సీ చేసేసాక ముందు బేసన్ కలుపుకున్నారు కదా టూ స్పూన్స్, అది ఈ రెండు కలుపుకుంటారు సపరేట్ బౌల్లో. దీనికి మీరు ఏం యాడ్ చేసుకోవచ్చు అంటే వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. టొమాటో కానీ, టొమాటో తినకూడని వాళ్ళు తినకండి, నార్మల్గా ఆనియన్ కానీ, మీకు ఇంకా ఏం వెజిటేబుల్ యాడ్ ఉంటే అది ఓకేనా. ఇది తవ్వ మీద వేసుకుని దోశలాగా లైట్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు నేను ఇంగ్లీష్ తెలుగులో పదార్థాలు ఇక్కడ రాసి ఇచ్చారు. సేమ్ టు సేమ్ ఇప్పుడు ఎలా చెప్పానో అదే టూ స్పూన్స్ బేసన్ నానబెట్టుకొని, బాదం నానబెట్టుకున్నది, వాల్నట్ నానబెట్టుకున్నది, వేరుశనగ నానబెట్టుకున్నది, ఇవన్నీ ఏమేమి నానబెట్టుకున్నారో అవన్నీ మిక్సీలో వేసుకుంటారు. బేసన్ మట్టుకు సపరేట్గా టూ స్పూన్స్ వేరేగా గిన్నెలో కలుపుకోవాలి. అప్పుడు మిక్సీ చేసిన బాదం కానీ వాల్నట్, వేరుశనగ, కొద్దిగా ప పసుపు పొడి, వాము, ఉప్పు ఇవన్నీ మిక్సీ చేసింది ఈ యొక్క బేసన్ అంటే దీంట్లో కలుపుకుంటారు. కలుపుకొని దీంట్లో మీకు ఏ వెజిటేబుల్స్ కావాలో ఆ వెజిటేబుల్స్ వేసుకొని సేమ్ టు సేమ్ కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని ప్యాన్ మీద, ఎక్కువ ఆయిల్స్ కూడా యూజ్ చేయకండి, లైట్గా ఆయిల్ అప్లై చేసుకుని అప్పుడు మీరు దో చిన్న అట్టుల్లాగా వేసుకోండి. ఎక్కువ పెద్ద పెద్ద వేసుకుంటే బ్రేక్ అయితే బ్రేక్ అవుతాయి. మీకు కావాల్సి వస్తే ఇసబ్గోల్ అని వన్ స్పూన్ ఉంటే అది one not one and half spoon అదన్నా కూడా యూజ్ చేసుకోవాలంటే యూజ్ చేసుకోండి, ఇష్టం ఉంటే, లేదంటే లేదు, అంత అవసరమేం లేదు, ఓకేనా. అండ్ ఎక్స్ట్రా మీ చాట్కి మించి ఏదన్నా తినకూడనివి ఏమీ తినొద్దు. జస్ట్ ఇది ఏంటంటే వెయిట్ లాస్కి కానీ, మనకి ఫిల్లింగ్గా ఉండడానికి కానీ, రైస్ రీప్లేస్మెంట్లో బాగా పనిచేస్తుంది. అండ్ ఎంత రేషియో ఇస్తే అంత రేషియో, దాన్ని మించి ఎక్సెస్ ఏమీ తీసుకోవద్దు. అండ్ దీంతో పాటు చట్నీస్ బాగుంటాయి, మీకు ఏ చట్నీ ఇష్టం ఉంటే ఆ చట్నీ తీసుకోండి. అండ్ ఆ చట్నీస్లో స్వీట్లు కలపడాలి అంటే బెల్లాలు కానీ పంచదారలు కానీ ఇలాంటివి ఏమీ కలపొద్దు. జస్ట్ చట్నీ కూడా పుదీనా ఉంటే పుదీనా, కొత్తిమీర ఉంటే.